నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలోని కింసుక ఉపమాన సుత్తం గురించి తెలుసుకుందాం. కింసుక అన్నది వృక్షం పేరు, అది మోదుగ వృక్షం అన్నమాట. దాన్నే కింసుక వృక్షం అని కూడా పాలీలో పిలుస్తారు. ఒకానొక భిక్షువు ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆ భిక్షువుతోటి ఇలా అన్నాడు, ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది? ఇక్కడ దర్శనం అంటే నమ్మకాలు అన్నమాట, అంటే దృష్టిలు ఏ విధంగా పరిశుద్ధమవుతాయి అంటే సత్కాయ దృష్టి పోవడం, సమ్యక్ దృష్టి రావడం. అప్పుడు ఆ భిక్షువు సమాధానం చెప్తాడు, ఆయుష్మాన్, ఆరు స్పర్శాయతనాల ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అని ఆ భిక్షువు ఇంకొక భిక్షువుకి సమాధానం చెప్తాడు. అప్పుడు ఆ భిక్షువు ఆ భిక్షువు యొక్క సమాధానం వలన, అంటే ఎవరైతే అడిగారో చెప్పిన అతని సమాధానంతో అతడు అసంతుష్టుడై ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆ భిక్షువుతోటి ఇలా అంటాడు, ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అన్నాడు. అప్పుడు ఆ ఇంకొక భిక్షువు కూడా, ఆయుష్మాన్, ఐదు ఉపాదాన స్కంధాల ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుందని ఈ రెండో భిక్షువు సమాధానం చెప్తాడు. అప్పుడు ఆ అడిగిన భిక్షువు ఎవరైతే ఉన్నారో ఈ చెప్పిన భిక్షువు యొక్క సమాధానం వల్ల అసంతుష్టుడై ఇంకా సాటిస్ఫై అవ్వలేదు. ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆ భిక్షువుతోటి అంటాడు, ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అని అన్నాడు. అప్పుడు ఆ భిక్షువు కూడా ఇలా చెప్తాడు, ఆయుష్మాన్, నాలుగు మహాభూతాల ఉదయాస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అని ఇతడు చెప్తాడు. ఈ మూడో భిక్షువు చెప్పిన సమాధానానికి కూడా ఆ భిక్షువు అసంతుష్టుడై ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆ భిక్షువుతోటి ఇలా అంటాడు, ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అని అడుగుతాడు.
ఈ నాలుగో భిక్షువు కూడా ఇలా చెప్తాడు, ఆయుష్మాన్, సముదయ ధర్మం అంతా నిరోధ ధర్మమే. అంటే ఏదైతే పుడుతుందో అదంతా గెడుతుంది, దాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి. దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది. ఇలా చెప్పిన తర్వాత కూడా ఆ అడిగిన భిక్షువు ఇంకా సాటిస్ఫై అవ్వలేదు. ఇక చివరికి భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుడితో ఇలా అన్నాడు, బంతే, ఇక్కడ నేను ఒకానొక భిక్షువు వద్దకు చేరుకున్నాను. చేరుకొని ఆ భిక్షువుతోటి ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అని అన్నాను. దానికి అతడు ఆయుష్మాన్, ఆరు స్పర్శాయతనాల అంటే ఆరు ఇంద్రియాల స్పర్శాయతనాలు ఉన్నాయి కదా, వాటి ఉదయ అస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అన్నాడు. అప్పుడు నేను అసంతుష్టుడనై బంతే ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాను. చేరుకుని ఆ భిక్షువుతోటి ఇలా అన్నాను, ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అన్నాను. దానికి అతడు ఆయుష్మాన్, ఐదు ఉపాదాన స్కంధాల ఉదయాస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అన్నాడు. అప్పుడు కూడా నేను అసంతుష్టుడనై అంతే ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాను. చేరుకొని ఆ భిక్షువుతోటి ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అన్నాను. దానికి అతడు ఆయుష్మాన్, నాలుగు మహాభూతాల ఉదయాస్తమయాలను ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి అని సమాధానం చెప్పాడు. దాని వలన ఆ భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అన్నాడు. అప్పుడు నేను అసంతుష్టుడని పంతే ఇంకొక భిక్షువు వద్దకు చేరుకున్నాను. చేరుకొని ఆ భిక్షువుతోటి ఆయుష్మాన్, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది అన్నాను. దానికి అతడు ఆయుష్మాన్, సముదయ ధర్మం అంతా నిరోధ ధర్మమే అని, అంటే పుట్టేది అంట గిట్టేదే అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవాలి, దాని వలన భిక్షువు యొక్క దర్శనం పరిశుద్ధమవుతుంది అన్నాడు. బంతే అతని సమాధానం కూడా నాకు అంటే అతను చెప్పిన సమాధానానికి కూడా నేను అసంతుష్టుడని భగవానుని వద్దకు చేరుకున్నాను. బంతే, భిక్షువు యొక్క దర్శనం ఏ విధంగా పరిశుద్ధమవుతుంది? యాక్చువల్గా ఈ భిక్షువులు ఎవరైతే సమాధానాలు చెప్పారో వాళ్ళందరూ చెప్పిన సమాధానాలు కరెక్టే అన్నమాట. ఈ ఆరు స్పర్శ ఆయతనాల ఉదయ వ్యయాలను గమనించిన నిబ్బానాన్ని పొందొచ్చు. ఇంకా పంచస్కంధాల ఉత్పాద వ్యయాలను గమనించిన నిబ్బానాన్ని పొందొచ్చు. అలాగే నాలుగు ధాతువుల మీద వాటి పుట్టుక గిట్టుకను తెలుసుకుంటూ ప్రాక్టీస్ చేసిన దానివల్ల పొందవచ్చు. ఇంకా ఏదైతే పుడుతుందో అది గిడుతుంది అని అనిత్య జ్ఞానాన్ని పొందిన దానివల్ల కూడా నిబ్బానాన్ని పొందవచ్చు. అయితే భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షు, అంతవరకు కింసక వృక్షాన్ని చూడని వాడొకడు, కింసక అంటే మోదుగా వృక్షం అన్నమాట, దాన్ని చూడని వాడొకడు అంతకుముందు కింసక వృక్షాన్ని చూసిన వాని వద్దకు వెళ్ళాడనుకోండి. వెళ్ళి అతనితోటి, అయ్యా, కింసక వృక్షం ఎలా ఉంటుంది అని అడుగుతాడు. అతడు పోయి కింసక వృక్షం కాలిన మొద్దులా నల్లగా ఉంటుంది అంటాడు చూసిన వ్యక్తి. అతడు ఆ కింసక వృక్షాన్ని చూసినప్పుడు అది అతడు చెప్పినట్లే ఉంది. అప్పుడు అతని సమాధానం వలన అసంతుష్టుడై అతడు కింసక వృక్షాన్ని చూసిన ఇంకొకని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని అతన్ని కూడా, అయ్యా, ఈ కింసక వృక్షం ఎలా ఉంటుంది అని అడుగుతాడు. అతడు పోయి ఈ కింసక వృక్షాన్ని ఎర్రగా మాంసపు కండరంలా ఉంటుంది అని సమాధానం చెప్తాడు. అతడు కింసక వృక్షాన్ని చూసినప్పుడు, అంటే అతడు వెళ్ళి చూసినప్పుడు, దర్శించినప్పుడు అది అతడు చెప్పినట్లే ఉంది. కానీ అప్పుడు అతని సమాధానం వలన కూడా అసంతుష్టుడి అతడు కింసక వృక్షాన్ని చూసిన ఇంకొకని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని, అయ్యా, కింసక వృక్షం ఎలా ఉంటుంది అని అతన్ని అడుగుతాడు. అతడు కూడా పోయి కింసక వృక్షం బెరడు ఊడి వేలాడుతూ కాయలు పగిలి కసివింద చెట్టులా ఉంటుంది అంటాడు. అతడు కింసక వృక్షాన్ని చూసినప్పుడు అది అతడు చెప్పినట్లే ఉంది. అంటే ఎవరైతే దాన్ని చూశారో, అంటే దర్శించారో, అతడు చూసినప్పుడు ఆ విధంగా ఉంది కాబట్టి వాళ్ళు ఒక్కొక్క భిక్షువు ఏ విధంగా అయితే చూశారో ఆ చెట్టును చూసినప్పుడు అది ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా వాళ్ళు సమాధానం చెప్తూ ఉన్నారు. అయితే ఈ ఇతడు చెప్పింది కూడా అతడికి సాటిస్ఫై అవ్వలేదు. ఇక ఇంకొకని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని అతన్ని అడుగుతాడు, అయ్యా, కింసుక వృక్షం ఎలా ఉంటుంది అని అడుగుతాడు. అతడు ఇలా అంటాడు, ఓయి, నిండా ఆకులతో దట్టమైన నీడనిస్తూ మర్రి చెట్టులా ఉంటుంది అంటాడు. అతడు కింసుక వృక్షాన్ని చూసినప్పుడు అది అతడు చెప్పినట్లే ఉంది. అంటే ఎవరైతే ఈ సమాధానం చెప్పారో అతడు చూసినప్పుడు ఆ విధంగా ఉంది కాబట్టి ఇలా ఉంటుంది అని చెప్పాడు. అలాగే భిక్షు, ఏ భిక్షువుకి దేని వలన తన దర్శనం పరిశుద్ధమైందో ఆ భిక్షువు సమాధానం కూడా దాన్ని బట్టే ఉంటుంది. భిక్షు, ఒక రాజుకు స సీమంత నగరానికి ఆరు ద్వారాలు కల దృఢమైన ప్రాకార తోరణం ఉందనుకో. అక్కడ పండితుడు, దక్షుడు, మేధావి అయిన ఒక ద్వారపాలకుడు ఉంటాడు. అతడు తెలిసిన వారిని లోనికి వదులుతాడు, తెలియని వారిని ఆపివేస్తాడు. తూర్పు ద్వారం నుండి వేగంగా దూతల జంట వచ్చి, ఓయి, ఈ నగర స్వామి ఎక్కడ ఉంటాడు అని అడిగితే అతడు మధ్యదారుల కూడల్లో కూర్చొని ఉన్నాడు అని చెప్తాడు. అప్పుడు వారు నగరస్వామి వద్దకు పోయి తాము తెచ్చిన సందేశాన్ని వినిపించి తిరిగే అదే దారిలో వెళ్ళిపోతారు. పడమర నుండి వేగంగా వచ్చిన దూతల జంట అదేవిధంగా తెలుసుకొని పడమర ద్వారం గుండా వెళ్తారు. అలాగే ఉత్తర దిశ నుండి దక్షిణ దిశ నుండి వేగంగా దూతల జంట వచ్చి, పోయి ఈ నగర స్వామి ఎక్కడ ఉన్నాడు అంటే అతడు మధ్యదారుల కూడలిలో ఉన్ కూర్చొని ఉన్నాడు అని చెప్తాడు ఆ నగర పాలకుడు, అంటే ద్వారపాలకుడు. అతడు అప్పుడు వారు నగరస్వామి వద్దకు పోయి తాము తెచ్చిన సందేశాన్ని వినిపించి తిరిగి అదే దారిలో వెళ్ళిపోతారు. భిక్షు, అర్థాన్ని వివరించడానికి ఇది ఒక ఉపమానం. భిక్షు, ఇక్కడ ఈ ఉపమానంలో నగరం అంటే తల్లిదండ్రుల నుండి కలిగినది, అన్నం పప్పు తిని పెరిగినది, అనిచ్చ ఇంకా ఉచ్ఛాదన అంటే రుద్దపడటం, ఛేదన, మర్దన, భేదన, విధ్వంసన ధర్మాలు కలిగినది అయినా ఈ నాలుగు మహాభూతాలకు, అంటే ఈ శరీరం ఈ నాలుగు మహాభూతాలతోటి నిర్మితమైంది. అటువంటి ఈ శరీరానికి గుర్తు. భిక్షు, ఆరు ద్వారాలు లోపరి ఆరు ఆయతనాలకు గుర్తు. ఇక ద్వారపాలకుడు ఎరుకకు గుర్తు, అంటే సతికి గుర్తు. వేగంగా వచ్చిన ఇద్దరు దూతలు ఎవరంటే సమత, విపశ్యన. సమత అంటే కాన్సన్ట్రేషన్ ప్రాక్టీస్, అంటే సమాధి ప్రాక్టీస్. విపశ్యన అంటే విజ్డమ్ ప్రాక్టీస్.
దానికి గుర్తు. భిక్షు నగరస్వామి విజ్ఞానానికి గుర్తు. మధ్యదారుల కూడలి అంటే భూధాతువు, జలధాతువు, అగ్నిధాతువు, ఇంకా వాయుధాతువు అని నాలుగు మహాభూతాలకి గుర్తు. ఇంకా సత్య సందేశం అంటే నిబ్బానానికి గుర్తు. వచ్చిన త్రోవ అంటే అష్టాంగ మార్గానికి గుర్తు. అంటే సమ్మాదిట్టి, సమ్యక్ సంకల్పం, సమ్మా వాచ, సమ్మా ఆజీవ, సమ్మా కమ్మంతు, సమ్మా వాయామ, సమ్మా సతి, సమ్మా సమాధి. సో ఈ విధంగా ఏ దారిలో వచ్చినా చివరికి చేరుకునేది ఆ నిబ్బానానికి. అంటే ఒక్కొక్క భిక్షువు ఒక్కొక్క ప్రాక్టీస్ ద్వారా నిబ్బానాన్ని పొందడానికి అవకాశం ఉంది. అలాగని నేను ఏదైతే ఈ ఆరు ఆయతనాల నుంచి పొందానో అది మాత్రమే కరెక్టు అంటే అది తప్పు అనమాట. సో రకరకాల ద్వారాల నుంచి వచ్చి మధ్యలో ఉన్న ఆ నగర స్వామిని ఎవరైతే కలుసుకున్నారో అదే విధంగా ఇది కూడా అన్నమాట. సో ఆరు ఆయతనాల ఉత్పాద అంటే వాటి స్పర్శల ఉత్పాద వ్యయాలను ప్రాక్టీస్ చేసిన నిబ్బానాన్ని పొందొచ్చు. అలాగే ఈ నాలుగు మహాభూతాలు అంటే ధాతువుల ప్రాక్టీస్ చేసిన నిబ్బానాన్ని పొందొచ్చు. అలాగే ఈ పంచస్కంధాల ఉత్పాద వ్యయాలను అంటే పుట్టడం గిట్టడాన్ని తెలుసుకుంటూ ప్రాక్టీస్ చేసిన వాడు నిబ్బానాన్ని పొందవచ్చు. సో ఇలా ఏది అంటే ఇంకా ఈ నాలుగు ఆర్య సత్యాల ఉత్పాద వ్యయాలు అంటే ఏదైతే సముదయం అవుతుందో అంటే ఏదైతే పుడుతుందో అది గిడుతుంది అనే ఆ జ్ఞానం ద్వారా కూడా నిబ్బానాన్ని పొందవచ్చు. సో అంచేత కొంతమంది ఇలా చెప్తూ ఉంటారు, మిగతా ధర్మాలన్నీ కరెక్ట్ కాదు, ఈ ధర్మమే గొప్పది అని చెప్తూ ఉంటారు. నేను ఒకటే చెప్తాను, వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. మీకు ఏది సూట్ అవుతుందో అది తెలుసుకొని దానికి తగ్గట్టుగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఏది చేసినా చివరికి చేరాల్సింది నిబ్బానానికి, అంటే మన లోపల ఉన్న రాగ ద్వేష మోహాలు లేని స్థితికి చేరడం అన్నమాట. సో ఇది ఈరోజు ప్రవచనం.